Hello viewers, good afternoon. ఈరోజు మనతో ఉన్నారు హయగ్రీవన్ గారు. మనం repo rate గురించి మాట్లాడుతున్నాం ఇవాళ. హలో హయగ్రీవన్ గారు.
హాయ్.
repo rate అంటే ఏంటి? అసలు రెపో రేట్ని ఎవరు సెట్ చేస్తారు?
మంచి క్వశ్చన్. జనరల్గా repo rate అంటే మనకు Reserve Bank of India, it is the head of all banks. Reserve Bank of India మన కమర్షియల్ బ్యాంక్స్, తెలుగులో వాణిజ్య బ్యాంకులు అంటాం. అంటే ఎస్బీఐ కానీ ఇలాంటి బ్యాంక్స్ అన్నీ, ICICI, HDFC, what are different banks. ఎప్పుడైతే వాళ్లకు ఆర్బీఐ వాళ్ళు ఫండ్ అలొకేషన్ చేస్తారు. ఓకే, షార్ట్ టర్మ్ ఫండ్స్ అంటారు. 1 ఇయర్ కావచ్చు, 6 మంత్స్ కావచ్చు, 3 మంత్స్ కావచ్చు. బ్యాంక్స్కి ఎలా రిక్వైర్మెంట్ ఉంటే అలా తీసుకుంటుంటాయి. ఓకే, ఆ ఫండ్కి ఇచ్చే రేటు, సో అంటే ఆ ఫండ్కి 5 రూపీస్ ఇస్తారా, 6 రూపీస్ ఇస్తారా పర్ యానమ్ ఇంట్రెస్ట్, ఆ ఇచ్చే రేటే repo rate అని చెప్తారు. ఓకే, అది మనకు జనరల్గా బ్యాంక్స్ షార్ట్ టర్మ్ తీసుకుంటుంటాయి. ఓకే, వాళ్ళకి ఎప్పుడైనా ఇప్పుడు జనరల్గా అవి తీసుకొని ఏం చేస్తాయి అంటే ఫర్దర్గా loans, different types of loans కానీ, ఇవి కానీ, నీడ్స్ కానీ, పెద్ద పెద్ద commercial loans, whatever the loans, okay, they will generate income from that amount అనమాట.
ఇచ్చిన ఫండ్ మీద ఇంట్రెస్ట్ అనేది తీసుకుంటారు.
ఇంట్రెస్ట్ తీసుకుంటారు. ఓకే, ఇది షార్ట్ టర్మ్, జనరల్గా షార్ట్ టర్మే అవైల్ చేస్తుంటే మళ్ళీ they will repay back and they will, ఎందుకంటే it will fluctuate అనమాట. అండ్ ఇది వచ్చేసి కంప్లీట్గా ఆర్బీఐలో మానిటరీ ఫండ్ అని ఉంటుంది, టీమ్ ఉంటుంది. ఓకే, కంప్లీట్గా వాళ్ళు ఒక చైర్మన్, ఒక చైర్పర్సన్ అండ్ 5 మెంబర్ టీమ్ ఉంటుంది. ఎవ్రీ డే టు డే వాళ్ళు మానిటరీ ట్రాన్సాక్షన్స్ అన్నీ చెక్ చేసుకుంటూ ఆ repo rate అన్నది వాళ్ళు మానిటరీ చేసుకుంటూ అది పెంచాలా తగ్గాలా డిఫరెంట్ వాళ్ళు అది ఆలోచించుకుంటూ
మార్కెట్ని బట్టి పెంచాలా?
Based on market, economic conditions అది బట్టి చేస్తుంటారు.
ఇప్పుడు repo rate వల్ల హై అండ్లో అనే దానివల్ల బెనిఫిట్స్ అండ్ లాసెస్ ఏమైనా చెప్పగలరా మీరు?
జనరల్గా దీపక్ గారు మనం వింటుంటాము, చాలామంది డిస్కస్ చేసుకుంటుంటారు, నాకు హోమ్ లోన్ ఈఎంఐ పెరిగింది, హోమ్ లోన్ టెన్యూర్ పెరిగింది, నాకేంటో అర్థం కావట్లేదు, ఏదో బ్యాంక్ రెపో రేట్స్ అంటున్నారు, కస్టమర్ కేర్స్కి కాల్ చేస్తే బ్యాంక్స్కి అప్రోచ్ అయితే, అంటే మేజర్గా నెట్ యాక్సెస్ ఉన్న వాళ్ళకు కొద్దిగా అర్థం కావచ్చు. ఓకే, కానీ చాలామంది మిడిల్ క్లాస్ అంటే ఎవరైతే ఎక్కువ మటుకు మనకు ఇంటర్నెట్ కానీ యాక్సెస్ ఉండదో వాళ్ళకు ఇలాంటివి అర్థం కావు. జనరల్గా మనకు repo rate పెరిగినప్పుడు, ఎప్పుడైతే ఓవర్ఫ్లో ఆఫ్ ఫండ్స్ ఉన్నాయన్నప్పుడు రిజర్వ్ బ్యాంక్ అన్నది ఎప్పుడు ఇది ఫండ్ ఇదన్నది మొబిలైజేషన్ తగ్గించేస్తుంది, కొద్దిగా స్ట్రీమ్ లైన్ చేస్తుంది. అప్పుడు ఏంటి అంటే repo rate ఒక 2.25 బేసిక్ పాయింట్స్ అని వింటుంటాం. అంటే 25 పైసలు కానీ 50 పైసలు కానీ మ్యాక్స్ అలాగే పెంచుతుంటారు, not more than that. ఇలా పెంచినప్పుడు ఏంటంటే ఎవరైతే బ్యాంక్స్ దాన్ని ఫండ్ తెచ్చుకోవాలనుకుంటున్నారో వాళ్ళకి బర్డెన్ అయిపోతుంది. అంటే మనకు 0.25 పైసా అనుకుంటాం కానీ అది వేల కోట్లలో it makes lot huge difference బ్యాంక్స్కి. అవి తెచ్చి మనకు మళ్ళీ ఫర్దర్గా లోన్స్ ఇవ్వాలి. సో వాళ్ళు ఏం చేస్తారు అంటే ఎప్పుడైతే ఈ అడ్జస్ట్మెంట్స్ ఉంటాయో, ఈ అడ్జస్ట్మెంట్స్ ఉన్నప్పుడు ఈ బర్డెన్ని బ్యాంక్స్ వాళ్ళు పెట్టుకోకుండా ఫర్దర్గా కస్టమర్స్ పైన ఇంప్లికేట్ చేస్తుంటారు. సో మనకు ఎప్పుడైతే ఇలా కంటిన్యూస్గా పెరుగుకుంటుందో, ఒక్కొక్కసారి చూస్తుంటాము డ్రాస్టిక్గా తగ్గిన సమయాలు చాలా తక్కువ, కానీ పెరిగినవే ఎక్కువ. సపోజ్ హోమ్ లోన్ మీరు తీసుకునేటప్పుడు 8.5, 8.75 అని మనకు వస్తుంటాయి. But end of the day మీరు ఒక 1, 1.5 ఇయర్ తర్వాత చూసుకుంటే it will go up to 9, 9.25.
9.5.
ఇట్లాంటప్పుడు ఇంట్రెస్ట్ రేట్స్ మాన్యువల్ 100% పెరుగుతాయి. నెక్స్ట్ ఏంటి అంటే సేమ్ రిప్లికా రివర్స్ అనమాట. ఇన్ కేస్ ఫండ్ ఎప్పుడైతే మార్కెట్లో ఇన్ఫ్లేషన్ అడ్జస్ట్మెంట్లో ఫండ్ ఏదైతే టైట్ అయిపోయిందో, then వీళ్ళ ఆర్బీఐ నెక్స్ట్ ఇది ఫండ్ రేట్స్ అనేది తగ్గించేస్తుంది మళ్ళీ. ఓకే, ఈ repo rate అన్నది 0.5 బేసిక్ పాయింట్స్, 0.25 బేసిక్ ఎప్పుడైతే తగ్గినప్పుడు ఫ్లో ఆఫ్ ఫండ్స్ పెరిగిపోతాయి. మళ్ళీ పెరిగినప్పుడు బ్యాంక్స్ ఏం చేస్తాయి, మళ్ళీ ఏదైతే రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్ అంటే జనరల్గా పెరిగిన సందర్భాలు <laughs> ఎక్కువ ఉంటాయి.
మళ్ళీ
బట్ ప్రజెంట్గా సిచ్యువేషన్ బాగుంది, ఎకనామిక్ సిచ్యువేషన్ కంట్రీ బాగున్నందుకు మనకు ప్రజెంట్ సిచ్యువేషన్లో 6.5 అన్నది repo rate నడుస్తుంది మార్కెట్లో. దాన్ని బేస్ చేసుకొని వాళ్ళ కాస్టింగ్స్ అన్నీ బేస్ చేసుకొని కాస్టింగ్స్ ప్రాఫిట్స్ అన్నీ బుక్ చేసుకున్న తర్వాత మనకు at goes to 8.75, 8.65 అన్నది ఏదైతే ప్రొవైడ్ చేస్తారో అలా ఇది వచ్చేస్తుంది. రిస్క్ బేస్ చేసుకొని అన్సెక్యూర్డ్ లోన్స్ ఉంటే they will double the rates, secured loans కనుక మినిమం ప్రాఫిటైజ్ పెట్టుకొని లాంగ్ టర్మ్ ఇది ఉంటాయి కనుక టెన్యూర్ ఉంటుంది కనుక లాంగ్ టర్మ్లో అడ్జస్ట్ అవుతుంటుంది అది.
టెన్యూర్ ఉంటుంది కాబట్టి. ఇప్పుడు దీనికి ఏమైనా సెట్ అండ్ కీ ఫ్యాక్టర్స్ ఉంటాయా? హై రెపో రేట్కి, లో రెపో రేట్కి?
జనరల్గా ఆర్బీఐ చెప్పా కదండి, మానిటరీ టీమ్ ఏదైతే ఉందో ప్యానల్, వాళ్ళు repo rate కంటిన్యూస్గా మానిటర్ చేస్తుంటారు. ఓకే, it includes మన country economic conditions, inflation, wars, different different situations, calamities ఉంటాయి. ఇలాంటివి ఉన్నప్పుడు వాళ్ళు మానిటర్ చేసుకుంటూ దాన్ని అడ్జస్ట్ చేస్తుంటారు. ఓకే, బేసిక్గా ఎక్కడో వార్ అవుతుంటే ఎక్కడో మొన్న లాస్ట్ పెట్రోల్ ఇష్యూస్ వచ్చాయి మన యుక్రెయిన్ వార్ అప్పుడు ఇప్పుడు అడ్జస్ట్మెంట్స్ చాలా ఉండే. అలాంటప్పుడు ఫ్లక్చువేషన్స్ ఉంటాయి. నార్మల్ స్టేబుల్గా ఉన్నప్పుడు మాత్రము మనకు ఆల్మోస్ట్ 6 months 1 year వరకు అడ్జస్ట్మెంట్స్ మ్యాక్సిమం ఉండకపోవచ్చు. ఇది major economic factors, inflation, based on this ఇది లిక్విడిటీ ఆఫ్ ఫండ్స్ అవైలబిలిటీ ఎలా ఉంది, దీన్ని బేస్ చేసుకొని జనరల్గా మనకు repo rate అనేది ఇది అవుతుంది. అంటే జనరల్గా అపోహ క్లియర్ ఏంటి అంటే హోమ్లో రేట్స్కి అంటే జనరల్గా ఈ హోమ్ లోన్స్ ఇవి రేట్స్ పెరుగుతున్నాయి, తగ్గుతున్నాయి, పెరుగుతున్నాయి, తగ్గుతున్నాయి అన్నప్పుడు జనరల్ కీ ఫ్యాక్టర్స్ ఏంటి అంటే it not only the banks, టోటల్గా economic situations, country economic situations బట్టి డెఫినెట్గా అవైలబిలిటీ ఆఫ్ ఫండ్స్, ఆర్బీఐ వాళ్ళు ఇచ్చే ఇది పట్టేస్తే మనకు repo rate అనేది ఇది ఉంటుంది.
Thanks అండి, చాలా మంచి ఇన్ఫర్మేషన్ ఇచ్చారు ఇవాళ. ఇదే అండి repo rate అంటే మీకు.
Thank you. Thank you Deepak గారు.
Thank you.